అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి 27, 2025 గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ప్రదోష వ్రతం మరియు ప్రపంచ రంగస్థల దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:07, సూర్యాస్తమయం సాయంత్రం 6:09. తిథి బహుళ త్రయోదశి రాత్రి 9:02 వరకు. తదుపరి చతుర్దశి. నక్షత్రం శతభిష నక్షత్రం రాత్రి 10:58 వరకు. తదుపరి పూర్వభద్ర నక్షత్రం. యోగం సాధ్యం ఉదయం 7:21 వరకు. తదుపరి శుభం తెల్లవారితే 3:38 వరకు. తదుపరి శుక్లం. కరణం గరజి ఉదయం 9:51 వరకు. తదుపరి భద్ర. శుభ సమయములు ఉదయం 10:53 నుండి 11:29 వరకు. తిరిగి సాయంత్రం 5:53 నుండి 6:41 వరకు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం 2:48 నుండి 3:36 వరకు. వర్జము ఉదయం 6:48 నుండి 8:19 వరకు. పునఃప్రారంభం తెల్లవారితే 5:02 లగాయతు. అమృత గడియలు సాయంత్రం 4:02 నుండి 5:53 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.